Vrishabha Rashi వారికి 19, 20, 21, 22 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు 4 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అలానే కాకుండా ఈ 4 వైపుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకురాబోతుందన్నమాట. మీరు ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు ఎంతో అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఆశ్చర్యకరమైన ఫలితాలను చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అందుకే మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వృషభ రాశి వారండి చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాము, చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారనమాట. వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఉన్నాయన్నమాట. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. చాలా తెలివితో ఏంటంటే కనుక ఉంటూ ఉంటారు. చాలా తెలివితేటలు అనేవి ఉంటూ ఉంటాయి. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరిని ఏంటంటే కనుక చక్కగా కలుపుకొని పోతూ ఉంటారు. ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం అసలు కూడా వీరికి ఏంటంటే కనుక రాదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారండి. లేనిది కూడా అందులో కల్పించుకొని మాట్లాడటం ఇలాంటివైతే వృషభ రాశి వారు చేయరనమాట. దీనివల్ల ఏంటంటే కొంతమంది వీరి నుండి దూరమైపోతారండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకున్నారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక మీరు అనుకున్నది అంటే జరగలేదు కదా కాబట్టి ఏంటంటే చాలా బాధపడ్డారు. కానీ ఇప్పుడు మీకు ఏంటంటే కనుక చెప్పాలంటే మంచి రోజులు ప్రారంభమయ్యాయండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. కుటుంబం బరువు బాధ్యత ఎక్కువగా వీరి మీదే ఉంటుందన్నమాట. దానికోసం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి జీవితం ఉంటుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ యొక్క 4 రోజుల్లో గ్రహాలు మొత్తం మీకు అనుకూలంగా మారుతున్నాయి. దీనివల్ల మీకు అదృష్టం వరించబోతుందని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను కూడా మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఏ పని చేసినా కానీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థికంగా మీకు బాగా కలిసొస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుకనండి సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. పనులన్నీ కూడా అండి ఆగిపోతున్నాయి కదా, ఆ పనులు మళ్ళీ తిరిగి ప్రారంభించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. డబ్బు పరంగా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే డబ్బు బాగా పెరుగుతుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. కొన్ని అప్పులను కూడా మీరు ఇక్కడ తీర్చుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సుఖ సంతోషాలు కూడా కలగబోతున్నాయి. ఈ 4 రోజులు కూడా ఏంటంటే కనుక వృషభ రాశి వారికి ఏంటంటే చాలా చక్కగా ఉండబోతుంది. వీరికి తెలివితేటలతో పాటు ధైర్యం కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. ఏ పని చేసినా ధైర్యంగా ఏంటంటే కనుక నండి చేస్తూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారండి. వీరి కళ్ళల్లో ఏదో శక్తి దాగి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి ఏంటంటే కనుక రండి చెప్పాలంటే వీళ్ళందరికీ హెల్ప్ చేస్తారు, అందరితో చక్కగా ఉంటారు, అందరినీ కలుపుకొని పోతారు. కానీ ఎవరైనా సరే వీరికి కష్టం వచ్చిందనుకోండి, ఎవ్వరు కూడా చుట్టుపక్కల ఉండరండి. అసలు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏం కష్టం వచ్చింది, అసలు అంటే ఎందుకు ఇలా కష్టం వచ్చిందని అడిగే వాళ్ళే ఉండరనమాట. అదే వీరికి తెలిసిన వాళ్లకు కావచ్చు, వీరి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే టక్కున వాలిపోతారండి ఈ వృషభ రాశి వారు. ఎందుకంటే అయ్యో పాపం కష్టం వచ్చింది కదా ఆదుకుందాంలే అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. కానీ కొంతమంది మాత్రం వీళ్లతో అవసరాలు అన్నీ తీర్చుకొని వీరిని దూరం పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక ఈ వృషభ రాశి వారు కష్టపడుతుంటే బాధపడుతుంటే చూసి ఆనందపడతారండి. ఇది నిజానికి చాలామంది జీవితాలలో జరిగిందండి. ఇప్పటికి కూడా కొంతమంది ఏంటంటే కనుక వీరికి కష్టాలు ఇంకా రావాలి, ఇంకా వీళ్ళు ఏంటంటే కనుక పాడైపోవాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. అందుకే ఎవరితో ఎంతలు ఉండాలో అంతలే ఉండండి, అందరూ నా వాళ్లే అనుకోకండి, అందులో మీ శత్రువులు కూడా ఉన్నారని గుర్తుంచుకోండి. అలానే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే కనుక వృషభ రాశి వారికండి మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ధనలాభం అయితే కలుగుతుంది. మనం ముందే చెప్పాం కదా, మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయండి. అనుకున్న పనులన్నీ కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఇక ఇప్పటి నుంచి మీకు ఏంటంటే కనుక ఈ 4 రోజులు మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి అని చెప్పొచ్చు. మనం గనక గమనించుకున్నట్టయితే వృషభ రాశి అండి, కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు వృషభ రాశికి చెందుతారనమాట. వీరికి అంటే కష్టానికి తగిలిన ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఎంత కష్టపడతారో అంత ఫలితం వీరు పొందుతూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక అదృష్టం కూడా వరించబోతుంది. మీకేంటంటే కనుక దైవానుగ్రహం కలగబోతుంది, డబ్బు బాగా కలిసి రాబోతుంది. అన్నిట్లలో ఏంటంటే కనుక విజయం మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వృషభం అంటే ఎద్దు కదా, కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది, మొండి పట్టుంటుంది, కష్టపడుతూ ఉంటారు. ఏదైనా సాధించాలంటే ఇంకా ఖచ్చితంగా ఇంకా అది సాధించాలి, ఇంకా అది చేయాలి, ఏదైనా పని రాకపోతే ఇంకా ఆ పని పూర్తి చేయాలి అన్నట్టుగా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్త మార్పులు మీరు చూడగలుగుతారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీ సంపాదన ఏంటంటే కనుక విపరీతంగా పెరుగుతుంది. అలానే కాకుండా మీ జీవితంలో ఏంటంటే కనుక మంచి మార్పులు కూడా మీరు చూడవచ్చు, చూసే అవకాశం అయితే ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. అలానే కాకుండా మీకు మనం గనక గమనించుకున్నట్టయితే విద్యార్థుల కళ నెరవేరుతుందండి. విద్యార్థులకు మంచి అంటే ఆపర్చునిటీస్ వస్తాయి, మంచి స్థాయికి చేరుకుంటారు. వారు అన్నట్టుగా వారి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్లకు ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. కానీ కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఏదో సాధించాలనుకునే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా వీరికి ఏంటంటే కనుక అండి చెప్పాలంటే కొంచెం కోపం ఎక్కువగా వస్తుందండి. మంచివారికి మంచివారు, చెడువారికి చెడువారుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక కోపం తెచ్చుకున్న తర్వాత బాధపడతారండి. అయ్యో నేను ఇంత కోపం ఎందుకు తెచ్చుకున్నానో, వాళ్ళ మీద ఎందుకు వచ్చానో అన్నట్టుగా మళ్ళీ వెంటనే బాధపడతారు. వెంటనే ఏంటంటే కనుక కలుపుకొని పోతారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ వృషభ రాశి వారికి అండి ఈ యొక్క 4 రోజులు కూడా అదృష్టం వీరి వెంటే ఉండబోతుందన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ అన్ని రంగాల వారికి బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అయితే ఎక్కడ కనిపించటం లేదు. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. సమయానికి డబ్బు అందుతుంది, కొన్ని అప్పులు తీరుతాయి, దరిద్రం తొలగిపోతుంది, సమస్యల నుంచి మీరు బయటపడతారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు మంచి సమయము. వివాహం ప్రయత్నాలు అంటే చేసి కొంచెం అలసిపోతారు కదా, వాళ్ళకు కొంచెం గ్యాప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం ఖచ్చితంగా లభిస్తుంది. అలానే ఇంకొకటి మనం గమనించుకున్నట్టయితే కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుందండి. కొంచెం ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, ఎవరితో ఎలాంటి విషయాలను పంచుకోకండి. నా వాళ్లే కదా చెప్పుకుందాంలే, కొంచెం భారం దిగిపోతుంది అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక ఏదైనా అంటే ఉంటే పర్సనల్గా వాళ్ళకు చెబుతూ ఉంటారు, మీ కష్టాలు కానీ సుఖాలు కానీ దుఃఖాలు కానీ. కానీ వాళ్ళు ఏంటంటే కనుక శత్రువులని గుర్తించండి, మీవన్నీ ఇక్కడ తీసుకెళ్ళి వేరే వాళ్లకు చెప్తూ ఉంటారు. అలా చెప్పి మిమ్మల్ని ఏంటంటే కనుక నవ్వుల పాలు చేస్తారు. అందుకే ఎవరితో ఏ విషయాలు చెప్పుకోకూడదు. ఎవరేం మనల్ని ఆదరించరండి, మనది మనమే బ్రతకాలి, మనది మనమే తినాలి. కాబట్టి ఒకరికి చెప్పటం వల్ల మనం ఏంటంటే కనుక కొంచెం అంటే కింది స్థాయికి పడిపోతాం. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఎవరితో ఏది పంచుకోకండి. మీకు ఏదైనా బాధ ఉందా భగవంతుడితో చెప్పుకోండి, అంతేకాని నలుగురితో చెప్పుకొని నవ్వుల పాలయ్యే కన్నా మీరు ఎవరికి చెప్పకుండా భగవంతుడికి చెబితే చాలండి, మన భారం దిగుతుంది, మన బాధ తగ్గుతుంది. ఇది మాత్రం మీరు ఫాలో అవ్వండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వృషభ రాశి వారండి, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఎంత లోతుగా పరిశీలిస్తారంటే కనుక తెలివిగా ఆలోచిస్తారండి, చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎప్పుడు కూడా మోసపోవాలి అనుకోరండి. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అది ఆటోమేటిక్గా అయిపోతుంది. అయినా పర్వాలేదులే, ఒకసారి మోసపోతేనే కదా నాకు తెలుస్తుంది అన్నట్టుగా మళ్ళీ ఇంకా గట్టిగా అయిపోతారనమాట. చెప్పాలంటే కనుక మళ్ళీ మోసపోకుండా చక్కగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక అన్ని రంగాల వారికి బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగబోతుంది. సకల శుభాలు మీకు చేకూరబోతున్నాయి. అందుకే రేపు శుక్రవారం ఉంది కాబట్టి ఇంట్లో వీలుంటే దీపం పెట్టండి, ఆలయానికి వెళ్ళే వీలుంటే ఆలయానికి వెళ్ళండి, అంటే గుడికి వెళ్ళండి. అమ్మవారి రూపంగా భావించుకుని ఏ గుడికైనా సరే వెళ్ళొచ్చు. అక్కడ ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా కొంచెం సేపు గుడిలో కూర్చుంటే కొంచెం భారం దిగిపోవటం, కొంచెం ఏంటంటే ప్రెషర్ ఎక్కువగా ఉంది కదండి, ఎంత కష్టపడ్డా డబ్బు రావటం లేదు, సమస్యలు మాకే వస్తున్నాయి, ఇబ్బందులు మాకే వస్తున్నాయని బాధపడుతున్నారు కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు. అలానే సమయానికి డబ్బు కూడా అందుతుంది. ధనానికి సంబంధించిన సమస్య అయితే పూర్తిగా తొలగిపోతుందండి. మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, మాటలు కలుపుతారు, మళ్ళీ మీతో చక్కగా కలిసి ఉండే అవకాశం అయితే ఉంటుంది.
ఇలా విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. అన్ని రంగాల వారికి బాగానే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మీరండి గుర్తుపెట్టుకోండి, మీకు ఈ 4 చోట్ల నుంచి డబ్బు వస్తుంది. మనం ముందే చెప్పాం కదండి, 4 చోట్ల నుంచి డబ్బు వస్తుందంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీ కారణంగా ధనం వస్తుంది. ఒకటి ఫైనాన్షియల్గా ఏంటంటే కనుక చెప్పాలంటే ఒక చీటీ రూపంలో కానీ, లేదంటే కనుక మీరు దాచుకున్న కొంచెం అమౌంట్ ఎక్కడైనా సరే ఉంటే దాని పరంగా కానీ డబ్బు రావటం అనేది జరుగుతుంది. ఒక స్త్రీ కారణంగా అంటే కనుక ఆ స్త్రీ మన వైఫ్ అంటే మన భార్య ఉండొచ్చు, అమ్మ ఉండొచ్చు, చెల్లు ఉండొచ్చు, మన స్నేహితురాలు, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బు అందుతుందన్నమాట. మీరు ఇచ్చిన డబ్బు కూడా రావచ్చు, లేదంటే కనుక మీరు దాచుకున్న డబ్బు కూడా వాళ్ళు మీకు ఇవ్వచ్చు తిరిగి. అలానే ఏంటంటే కనుక చెప్పాలంటే కనుక ఇలా ఒక చీటీ రూపంలో కూడా డబ్బు వస్తుంది, ఒక ఫైనాన్స్ రూపంలో కూడా డబ్బు రావచ్చు, వ్యాపారం కొంచెం బాగా సాగి అక్కడ కూడా లాభాలు. ఇలా ఏంటంటే కనుక మీకు ఏదో ఒక రూపంలో అండి చెప్పాలంటే 4 చోట్ల నుంచి అయితే ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ దగ్గరికి చేరుతుంది. ధనానికి సంబంధించిన సమస్య అయితే పూర్తిగా తొలగిపోతుంది, ఇబ్బంది అయితే లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, డబ్బు వచ్చినప్పుడు ఎవరైనా డబ్బు అడిగినా లేదని మొహం మీదే చెప్పేయండి. అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ పోతే మీరు లాస్ట్కి ఏంటంటే కనుక ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ వస్తుందన్నమాట. అయ్యో పోనీలే, నా వాళ్లే కదా, బాధలో ఉన్నారు కదా, హెల్ప్ చేద్దాం అనుకుంటారు. కానీ ఆ హెల్ప్ ఆ తర్వాత మీకు శాపంగా మారుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక డబ్బు వస్తుంది కాబట్టి చిన్న చిన్న వ్యాపారాలు చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓన్గా బిజినెస్ పెట్టుకోవటం కానీ, లేదంటే కనుక చిన్న చిన్న ఇలా కొట్లు పెట్టుకోవటం కానీ ఇలాంటివి చేస్తారండి. వృషభ రాశి వారికి కాలం బాగుందండి. నిజం చెప్పాలంటే కనుక పెట్టుబడులకు మంచి అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగానే కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం కూడా లభిస్తుందన్నమాట. నా అనుకున్న వాళ్లే నన్ను మోసం చేశారు, నాకు తెలియని వాళ్ళు నాకు ఎంతో హెల్ప్ చేస్తున్నారు అనే భావన మీలో కలుగుతుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చెప్పాలంటే కొంచెం అండి ఇక్కడ అనారోగ్యం వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అది చూసుకోండి. ఎందుకు అనారోగ్యం వస్తుందంటే కనుక బీపీ డౌన్ అవ్వటం కానీ, కొంచెం బాడీ పెయిన్స్ రావటం కానీ, చేత కాకుండా ఇలా ఉండటం కానీ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అదొకటి చూసుకోండి. సమయానికి ఆహారం తీసుకోండి, కడుపు నిండా ఏంటంటే కనుక ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మానవుడికి రెస్ట్ అవసరం. మీరేంటంటే కనుక కష్టపడుతూనే ఉంటారండి, రెస్ట్ని పక్కన పెట్టి కష్టపడదాం తర్వాత రెస్ట్ తీసుకుందాం అనే రకం ఈ వృషభ రాశి వారు. అలా చెయ్యకండి. మీరు ఏంటంటే కనుక ఎంత రెస్ట్ తీసుకుంటే అంత మంచిదండి. సమయానికి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు అంటే ఇలా ఇవన్నీ కూడా సమస్యలు తొలగించుకోవాలంటే కనుక కొంచెం రెస్ట్ అవసరం అని చెప్పొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ప్రయాణాలు పడతాయి, ఖచ్చితంగా ప్రయాణాలు చేయాల్సిన అవసరం అయితే రావచ్చు. ప్రయాణాలలో కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కానీ మీరు ఏంటంటే కనుక మీరు అంటే వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకుంటూ వెళ్ళండి. అలానే కాకుండా మీ ఇష్టదైవాన్ని, మీ కులదేవతను ఎవరైతే వాళ్ళను తలుచుకుంటూ చక్కగా అమ్మాయి వెళ్ళొస్తాను తల్లి, ఈ చోటికి వెళుతున్నాను తల్లి, ఈ పని జరిగేలాగా చూడమ్మా అన్నట్టుగా వెళ్ళండి, మంచి జరుగుతుంది. అలా వెళ్ళకపోతే ఇంకా మీరేంటంటే కనుక చెప్పాలంటే ఇంట్లో గణపతి పటాన్ని కూడా తాకేసి వెళ్ళొచ్చండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయండి. వృషభ రాశి వారికి తెలివితేటలన్నీ ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ప్రతి పనిలో కూడా సక్సెస్ని అయితే చూస్తారు. కొన్ని రోజుల నుంచి ఫెయిల్యూర్ అవుతుంది, కానీ ఇప్పుడు మాత్రం తప్పనిసరిగా అండి మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. ఆర్థికంగా ఫైనాన్షియల్గా అంత బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో, మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారండి. ఇది మాత్రం బండ గుర్తుపెట్టుకోండి. మధ్యలో మనకు అమావాస్య కూడా పడుతుంది కాబట్టి చెప్పాలంటే ఆ రోజు ఒక కొబ్బరికాయని తీసుకుని దిష్టి తీసుకోండి. కొబ్బరికాయతో దిష్టి తీస్తే తొందరగా పోతుందండి. నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. మీ ఎదుగుదలను ఆపాలనుకుంటారు. మీ ఎదుగుతుంటే కొంతమందికి నచ్చదనమాట. మీ ఎదుగుదలను ఎప్పుడెప్పుడు ఆపుదామా అన్నట్టుగా ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే ఒక కొబ్బరికాయని తీసుకుని తల చుట్టూదా ఒక 11 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయను అమావాస్య రోజున పడేయండి. ఆదివారం 21వ తేదీ అమావాస్య వచ్చింది. గ్రహణం కూడా ఏర్పడుతుంది. గ్రహణం మనకు కనిపించదు, దానివల్ల ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య ఉంది కాబట్టి దిష్టి తీసుకుంటే మంచిది. కాకి కనబడితే ఏంటంటే కనుక ఒక ముద్ద అన్నం పెట్టండి, లేదంటే కొన్ని నల్ల నువ్వులు కాకికి వెయ్యండి, కొంచెం దాన ధర్మాలు చెయ్యండి. అలానే కాకుండా నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దాన ధర్మాలు చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, భగవంతుడి యొక్క ఆశీస్సులు కలుగుతాయి, ముఖ్యంగా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది ఇక్కడ. అందుకే దాన ధర్మాలు చెయ్యండి. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం కానీ, లేదంటే ఇలా డబ్బుని దానం చేయటం కానీ, లేదంటే నల్లటి వస్త్రాలు దానం చేయటం కానీ, ఇలాంటివి దానం చేయండి. మీ స్తోమతకు తగ్గట్టుగానే చేయండి. మీ స్తోమతకు మించి మీరు ఏంటంటే కనుక దాన ధర్మాలు చేయాల్సిన అవసరమే లేదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత మనకు ఆదివారం గ్రహణం ఏర్పడితే సోమవారం కూడా ఉంది కాబట్టి సోమవారం రోజు వీలైతే శివాలయానికి వెళ్ళటం, అభిషేకం చేయటం, శివుణ్ణి పూజించటం ఇలాంటివి చేసుకుంటే ఇంకా మీ జీవితం బ్రహ్మాండంగా మారి ఇంకా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇవన్నీ కూడా ప్రయత్నించండి.